నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. నానిది natural star Nani సినిమాలో సరిపోదా శనివారం అనుకుంటా సినిమా పేరు. దాంట్లో నాని ఒక డైలాగ్ చెప్తాడనమాట, పోతారు అందరూ పోతారు అని చెప్పి. సో నాకు ఇదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొన్ని పరిస్థితులు చూస్తే, ముఖ్యంగా వైసీపీ పరిస్థితి చూస్తే నాకు ఖచ్చితంగా ఆ డైలాగే గుర్తొస్తుంది. ఎందుకురా అంటే ఈ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. మొన్న మొన్న ఈ జోగి రమేష్ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళలో ఆనందం చూద్దామని చెప్పి పరితపించాడో, పాకులాడినాడో, పోరాటం చేసినాడో, నారావారి కల్తీ సార్ అని ఏదో ఎన్ని వేయడాలు, ఏది పోస్టర్లు కావచ్చు, లేకుంటే మీడియాని పిలిచి అట్లా ఇట్లా హల్చల్ చేసి చక్కర్లు కొట్టాడో, ఈ జోగి రమేషే దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఈయనే కావాలని ఇదంతా చేశాడు అని చెప్పి తర్వాత ఏదైతే పరిస్థితులు జరిగినాయో జగన్మోహన్ రావు, అదేవిధంగా జనార్దన్ రావు వీళ్ళ వ్యవహారం బయటపడతానని అందరికీ అర్థమైపోయింది. దాన్ని మూసిపెట్టుకోవడానికి నానా తంటాలు పడినాడు ఈ జోగి రమేష్. ఏమన్నాడంటే, ఆ చంద్రబాబుని రమ్మను, ఆడికి రమ్మను, ఆ గుడికి ఆడికి రమ్మను, ఏమనుకున్నారు అసలు? బాబు గారు నీకు దరిదాపులో కనపడడం దొరకడనమాట. ఆయన ఏడాడనో దుబాయ్లోను, ఏడనో ఆస్ట్రేలియాలోను, లేకుండా అంటే ఇంకొక రోజు యుఎస్లోను, లేకుండా అంటే ఇండియాలో ఢిల్లీలో సెంట్రల్ మినిస్టర్లతోనూ పెద్ద పెద్ద వ్యాపారవేత్తలతోనూ ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసే విధంగా ఆయన దూసుకుపోతూ ఉంటే, అది అంటారు చూడు, సహజంగా మళ్ళీ చెప్తున్నా, అరవింద సమేత వీరరాఘవ అనే సినిమాలో ఎన్టీఆర్ చెప్తాడు ఒక డైలాగ్, ఏమంటాడంటే కొండను చూసి కుక్కరిస్తే కొండకేమన్నా చేట అంటాడు. ఆ విధంగా జోగి రమేష్ బౌ బౌ అని ఎంత గట్టిగా అరిచినా కూడా ఆయన అనుకున్నటువంటి పని జరగల. ఈ క్రమంలో జోగి రమేష్ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి క్లియర్గా చెప్పినాడు. ఏమని చెప్పినాడంటే, అవును మేమంతా కలిసే ఉన్నాము, చిన్నపాటి వ్యాపారాల్లో మాకు సంబంధాలు ఉండేటివి, కానీ దీంట్లో అంతగా సంబంధం లేదు అని స్వయాన జోగి రమేష్ చెప్పినాడు. ఏమని, జనార్దన్ రావు, ఈ జగన్మోహన్ రావు వాళ్ళ నాయనకి ఈ కిరాణా కొట్టు ఉండేది, మా వీధిలోనే ఉండేవాళ్ళు, చిన్నప్పటి నుంచి మేము బొంగరాలు, దాయాలు, అదేవిధంగా చెక్క బొమ్మలు, తక్కిడి పిల్లలు అన్నీ ఆడేవాళ్ళం, అంత స్నేహంగా మెలిగేవాళ్ళము అని ఆయన ఓపెన్గా చెప్పినాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మొన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్లో ఆయన ఏం చెప్తున్నాడంటే, వాడెవడో అంట జనార్దన్ రావు, జగన్మోహన్ రావు వీళ్ళెవరో జోగి రమేష్కి నాకు తెలియదయ్యా బాబు అంటే, నీకు తెలుసు నీ స్నేహితుడు అని చెప్పి టీడీపీ వాళ్ళు అంటున్నారు అని స్వయానా జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. చెప్తున్నాడు కదా, ఆడు ఎవరైతే తప్పు చేసినాడో ఈ యొక్క జోగి రమేష్ ఆయనే చెప్తున్నాడు, మేము ఒకే ఇంట్లో ఉండేవాళ్ళము, వాళ్ళ నాయన మా నాయన ఫ్రెండ్స్ ఈ రకాన్ని చెప్తున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి నేను చెప్పిందే నిజం అవుతుంది కదా అని చెప్పి ఆ మనిషిని కూడా వదిలేసి ఈయనేదో మసిపూసి మారేడుకాయ చేద్దామని చెప్పి ఈయన పరితపించాడనమాట జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విషయం ఒక రకంగా అటు పక్కనుంటే, ఇది కాదు కొసమెరుపు, పెద్ద పెద్ద తలలే జైలుకు పోతాయని చెప్పి ఏపీలో ఏదైతే liquor scam జరిగిందో ఆ వార్తలు మన రాష్ట్రంలో హల్చల్ చేస్తున్నటువంటి ఈ నేపథ్యంలో, విపరీతంగా గుసగుసలు వినిపిస్తున్నటువంటి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు నష్ట నివారణ చర్యలకు దిగినట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. ఏంటంటే ధర్మవరం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, దాంతోపాటు ఇంకా చాలామంది చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, ఇంకా అంబటి రాంబాబు మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో అతను కూడా ఏం చేశారంటే గతంలో ఒక పక్క మద్యపాన నిషేధం అని చెప్పి దాంట్లో డబ్బులు దండుకుందామని చెప్పి ఈవెన్ ఆన్లైన్లో డబ్బులు కట్టుకుంటా ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్స్ అని చెప్పి స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం దగ్గర ఏదైతే మద్యం అమ్మించినాడో ఆ వ్యవహారంలో అందరికి కంటికి కనిపించేది ఒక రకము. అలా కాకుండా ఆంధ్రప్రదేశ్ బెవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్కి సంబంధించినటువంటి ఏదైతే ఆ గోడౌన్లు ఉంటాయో ఆ గోడౌన్ నుంచి యాక్చువల్గా మద్యం షాపులు ఉండే దగ్గరికి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఉంటాయి కదా, అక్కడి నుంచి ఒక్కొక్క కేసుకి గతంలో 17 రూపాయలు ఇచ్చేవాళ్ళు. తర్వాత ఏం చేశారంటే సజ్జల భార్గవ రెడ్డి ఇది ఇలా కాదు, దీంట్లో కూడా డబ్బులు దండుకోవాలని చెప్పి దాన్ని కాస్త 21 రూపాయలకి చేశారు. ఇంకా 10 మంది దాంట్లో పూనుకొని దీంట్లో మాకు కూడా డబ్బులు రావాలా డబ్బులు రావాలని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డిని నసబెట్టడంతో ఆయన ఏం చేశాడంటే ఈ ట్రాన్స్పోర్ట్ ఖర్చుల్ని ఒక్కొక్క కేసుకి 17 రూపాయలు, తర్వాత 21 రూపాయలు దాటి ఏకంగా 37 రూపాయలకు పెంచుకోమన్నాడు. అంటే ఆ భారం అంతా ఎవరి పైన పడుతుంది? తాగేటువంటి సగటు మద్యం ప్రియుడి పైన ఆటోమేటిక్గా పడుతుంది. తాగేదే కల్తీ మద్యం, అది వేరే వ్యవహారము. బై డిఫాల్ట్గా ఒక్కొక్క మద్యం సీసా పైన రేట్ అమాంతం పెరిగిపోయింది. ఆ భారం అంతా రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పోయి కష్టపడి ఏ 450 600 రూపాయలతో ఆడ మద్యం కొనేటువంటి సగటు పనిచేసేటువంటి ఒక వర్కర్ పైన పడింది. ఆటోమేటిక్గా అతను చాలీ చాలినటువంటి జీతంతో ఇంటికి వచ్చేది, ఇంట్లో గొడవలు పడేది, వాళ్ళ డబ్బులు పెరుక్కోమయ్యేది, మళ్ళీ తాగేది. ఆటోమేటిక్గా ప్రభుత్వం ఖజానా ఈ విధంగా నిండింది. మధ్యలో ఇటువంటి దళారులు ఎవరైతే ఉన్నారో అంబటి రాంబాబు అనే అతను, లేకుండా ఉంటే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి అనే అతను, వీళ్ళ జోబీలు దండుగా నిండుగా నిండిపోయినాయి అన్నమాట. ఆ రోజున అందరికీ తెలుసు ఇది. ఈ కేసు ఈ మధ్యన అందరూ మనం మాట్లాడుకున్నాము. ఈ గ్యాప్లో ఒక కారణం చెప్పి అంబటి రాంబాబు హుటాహుటిన అమెరికాకు బయలుదేరినాడు. ఎంతైనా నేను వైట్ కాలర్ మనిషినే కదా అని చెప్పి ఆడి నుంచి వీడియోలు చేస్తా వచ్చాడు. ఇంకా అంబటి రాంబాబు తిరిగి వచ్చాడు మన ఆంధ్ర రాష్ట్రానికి. ఈ గ్యాప్లో ఆల్రెడీ ఏపీలో ఏదైతే ఈ విచారణ జరుగుతుందో సిట్ విచారణ, అది కాక సిట్ విచారణ దశ వరకు ఇంకా పోలాగిని విజిలెన్స్ దర్యాప్తు ముమ్మరంగా జరుగుతుంది. మధ్యలో ఈ కమిషన్ కోసం ఎవరైతే కకృతి పడినారో వాళ్ళకి దగ్గరలో రేపో మాపో లేదా మ్యాక్సిమం వేసుకుంటే ఒక వీకు వాళ్ళకు నోటీసులు ఇచ్చి ఖచ్చితంగా విచారణకు హాజరు కావాల్సిందిగా ఈ యొక్క అంబటి రాంబాబు కావచ్చు, కేతిరెడ్డి వెంకటరామరెడ్డి కావచ్చు, వీళ్ళనైతే పోలీసు వారు పిలుస్తారని మనకైతే సమాచారం అందుతుంది. ఓవరాల్ గ్యాప్ చూస్తే గతంలో పనిచేసినటువంటి మాజీ మంత్రులు అంబటి రాంబాబు కావచ్చు, ఈ యొక్క జోగి రమేష్ కావచ్చు, లేకుండా ఉంటే ఆ గుడ్ మార్నింగ్లు అది ఇది అని చెప్పి ప్రజలకు పోయినటువంటి ఈ యొక్క కేతిరెడ్డి వెంకటరామరెడ్డి కావచ్చు, ఇట్లాంటి వాళ్ళందరూ జైలుకు పోవడానికి సమయం దగ్గర పడింది అని మనకైతే అర్థమవుతుంది. ఇది ఇవాళ ముఖ్యమైన అంశం. మరోసారి కలుస్తాను. ధన్యవాదాలు.